మేము కూడా ప్రజాప్రతినిధులమే సార్, దొంగలం కాదు.
గేట్ కాడకంటారండి, గేట్ కాడకంటారు.
మరీ అడ్డగోలుగా దొంగలా ట్రీట్ చేస్తున్నారు సార్.
అలా కాదండి, అందరూ వెళ్ళకూడదు, అందరూ వెళ్ళకూడదండి.
సిఐ గారు నిబ్బరంగానే ఉన్నారన్న, మన నిధులు అయ్యి మన నిధులు రావట్లేదుగా, దాని గురించే కదా మన తపన.
కాదు, ఇవాళ స్పందన కదా, సర్పంచులు అందరూ వెళ్ళి మెమరాండం ఇచ్చి వచ్చేస్తాం.
అవును సార్, అంతే.
సర్పంచులు ప్రజాప్రతినిధులు మమ్మల్ని వెళ్ళకపోతే
అంటే మీరు వెళ్ళండి, నేను కాదంటలేదు, కానీ రిప్రజెంటేషన్ ఒకరు ఇద్దరు వెళ్ళండి. మీ దాంట్లో అధ్యక్షుడు ఎవరు?
అరే అందరూ సర్పంచులు
మీ దాంట్లో అధ్యక్షుడు
వెళ్ళి మెమరాండం ఇచ్చి వచ్చేస్తాం, ప్రశాంతంగా మెమరాండం ఇచ్చి వచ్చేస్తాం.
సర్పంచ్ల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice. సర్పంచ్ల ఐక్యత. రాష్ట్ర ప్రభుత్వం దొంగిలించిన నిధులు వెంటనే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన సర్పంచ్ ఐక్యత, సర్పంచ్ ఐక్యత, సర్పంచ్ ఐక్యత, సర్పంచ్ ఐక్యత.
లోపలికి వెళ్దాం, లోపలికి వెళ్దాం.
We want justice. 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 సర్పంచ్ల ఐక్యత, సర్పంచ్ల ఐక్యత, సర్పంచ్ల ఐక్యత. రాష్ట్ర ప్రభుత్వం దొంగిలించిన నిధులు వెంటనే, కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చిన నిధులు వెంటనే మాకు రావాలి. We want justice. We want justice. We want justice. We want justice. సర్పంచ్ల ఐక్యత, సర్పంచ్
దొంగిలించిన విధులు వెంటనే, దొంగిలించిన విధులు వెంటనే. రాష్ట్ర ప్రభుత్వం 14,
వర్ధిల్లాలి. కాదండి, మిమ్మల్ని బూతులు తినాల్సిన అవసరం మాకేంటి?
14, 15 ఆర్థిక సంఘం నిధులు వెంటనే. సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత. 14, 15 ఆర్థిక సంఘం నిధులు వెంటనే, 14, 15 ఆర్థిక సంఘం నిధులు వెంటనే.
ఈరోజు మా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్, ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నాలు చేపట్టడం జరుగుతుంది.
ఎవరు మాట్లాడమాకు.
దీనికి ముఖ్యమైనటువంటి కారణం మా పంచాయతీలకి, మా గ్రామీణ ప్రజలకు వచ్చే నిధుల్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దొంగిలించి వేస్తున్నారు. మా అధికారాల్ని, విధుల్ని, బాధ్యతల్ని వాటిల్ని తీసుకువెళ్ళి గ్రామ సచివాలయాలకి, గ్రామ వాలంటీర్లకు ఇవ్వటం జరుగుతుంది. అందుకనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దొంగిలించిన ఆర్థిక సంఘం నిధులు, అలాగే ఉపాధి హామీ నిధులు, ఇంకా వివిధ పథకాల కింద మా గ్రామీణ ప్రజలకు రావాల్సిన నిధులు సుమారు 50,000 కోట్ల రూపాయలు తిరిగి మా పంచాయతీలకు ఇమ్మని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే గ్రామ సచివాలయాల్ని వాలంటీర్లను తీసుకొచ్చి పంచాయతీల్లో విలీనం చేయాలి. అదేవిధంగా ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చి మా గ్రామ పంచాయతీ ఆధీనంలో నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. ఈ రోజున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే నవరత్నాలు 3 రత్నాలు మా గ్రామీణ ప్రజలు, మా గ్రామ పంచాయతీలు, సర్పంచులు. మాకొచ్చే డబ్బుల్ని దొంగిలించి తన పేరుతో తన బొమ్మ వేసుకుని ఆయన నవరత్నాల పేరుతో పంచిపెడతారు. అంటే సొమ్ము ఒకటిది సోకొకటిలాగా అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు మా సర్పంచులకి, మా గ్రామీణ ప్రజలకు వచ్చే నిధుల్ని జగన్ రెడ్డి గారు పంచిపెడతారు. అందుకని చెప్పే మేము ఈ వైఖరిని నిరసిస్తూ 3